హాయ్ ఫ్రెండ్స్, హీరో రాజశేఖర్ బాధపడుతున్న వ్యాధి ఏంటి? ఇది ఎందుకు వస్తుంది? ఒక్కసారి వస్తే అంతేనా? ఈ వీడియోలో వివరిస్తాను. మనం కొందరిని సినిమా స్క్రీన్ మీద హీరోలుగా చూస్తూ ఉంటాం కదా, కానీ రియల్ లైఫ్లో వారు ఎదుర్కొనే బాధలు, వ్యాధులు మనకు అంత సులభంగా కనిపించవు. ఇప్పుడు ఈరోజు ఒక సీరియస్ విషయం గురించి మాట్లాడుకుందాం. అదే మనందరికీ సుపరిచితమైనటువంటి హీరో రాజశేఖర్ చెప్పినటువంటి ఆయన ఆరోగ్య సమస్య గురించి. ఇటీవల ఓ సినిమా ఈవెంట్లో మాట్లాడుతుంటే ఆయన తానే చెప్పుకున్నారు, నేను చాలా కాలంగా ఇరిటబుల్ బోవెల్ సిండ్రోమ్ తోటి బాధపడుతున్నాను అని. అంటే సింపుల్గా చెప్పాలంటే ఇది కడుపుకు సంబంధమైనటువంటి ఒక దీర్ఘకాలిక వ్యాధి. కానీ ఇది కేవలం కడుపు సమస్య కాదు, ఇది మన మైండ్ మరియు బాడీ కనెక్షన్ దెబ్బతిన్నప్పుడు వచ్చే ఒక సీరియస్ కండిషన్. రాజశేఖర్ చెప్పినటువంటి మాటలు నిజంగా హార్ట్ టచింగ్. ఆయన అన్నారు, కడుపులో నొప్పి వస్తుంది, మాట్లాడలేను, సరిగ్గా నిలబడలేను. ఇంతకాలం సినిమాలో పోలీస్ పాత్రలు, యాక్షన్ సీన్స్ చేసిన హీరో ఇలా బాధపడుతుంటే నిజంగా షాకింగ్ కదా. కానీ ఇది మనందరికీ ఒక వార్నింగ్ సిగ్నల్ లాంటిది. ఎందుకంటే ఈ వ్యాధి ఉంటే అంటే వయసు, స్థాయి, ప్రొఫెషన్స్ ఎవరికీ విడిగా చూడదు. ఇప్పుడు చూద్దాం ఈ వ్యాధి అసలు ఏంటి అని. ఇరిటబుల్ బోవెల్ సిండ్రోమ్ అంటే మన జీర్ణక్రియ పాడైపోవడం, పేగుల కదలికలు అసమానంగా మారటం వల్ల కడుపులో నొప్పి, బరువు, గ్యాస్, విరోచనాలు లేదా మలబద్ధకం వస్తాయి. అయితే ఇది కేవలం కడుపు లోపల జరిగే విషయం కాదు. డాక్టర్ల ప్రకారం ఇది గట్ బ్రెయిన్ డిస్కనెక్ట్, అంటే పేగు మరియు మెదడు మధ్య కమ్యూనికేషన్లో ప్రాబ్లం వస్తుంది. స్ట్రెస్, టెన్షన్స్, ఫియర్ ఇవన్నీ మన జీర్ణక్రియను నేరుగా ప్రభావితం చేస్తాయి. ఇప్పుడు రాజశేఖర్ గారికి కూడా ఇదే ఎలా వచ్చింది? ఆయన చెప్పినట్లుగానే కరోనా తర్వాత బాడీ పూర్తిగా బలహీనపడింది, మళ్ళీ నిలబడగలనా అనే డౌట్ కూడా వచ్చింది. ఆ టైంలో ఖాళీగా ఉండిపోయారు, పని లేదు, మనసు ఖాళీగా ఉంది. అలాంటి సమయంలోని ఎక్కువగా ఆలోచనలు, ఆందోళన ఇవన్నీ శరీరానికి స్ట్రెస్ ఇచ్చాయి. ఆ స్ట్రెస్ నెమ్మదిగా కడుపుపై ప్రభావం చూపింది. ఇదే ఇరిటబుల్ బోవెల్ సిండ్రోమ్కు కారణమైంది. ఈ వ్యాధి ప్రధాన కారణాలు ఇవి. ఒకటి మానసిక ఒత్తిడి, రెండు తినే టైం లేకుండా ఫుడ్ హ్యాబిట్, మూడోది బయట తినే జంక్ ఫుడ్, నిద్రలేమి, వ్యాయామం లేకపోవటం. ఇవి కలిపి కడుపు వ్యవస్థను పూర్తిగా డిజాస్టర్ చేస్తాయి. తర్వాత మలబద్ధకం, విరోచనాలు, గ్యాస్, ఉబ్బరం ఇవన్నీ రెగ్యులర్ అవుతాయి. చాలామందికి ఇది మొదట్లో చిన్న విషయం అనిపిస్తుంది. కడుపు నొప్పి వస్తుంది, మందు తాగుతా పోతుంది అంటారు. కానీ నిజానికి ఇది మళ్ళీ మళ్ళీ వచ్చే దీర్ఘకాలిక వ్యాధి. ఒక్కసారి వస్తే పూర్తిగా పోదు. కంట్రోల్ చేయాల్సింది. మరి కంట్రోల్ చేయాలంటే డాక్టర్లు చెప్పినట్లుగా సమయానికి భోజనం చేయాలి, ఫ్రైడ్ ఫుడ్స్ తగ్గించాలి, కారం, టీ, కాఫీ, కూల్ డ్రింక్స్ తగ్గించాలి, ఫైబర్ ఫుడ్లు, పండ్లు, కూరగాయలు ఎక్కువగా తీసుకోవాలి. రోజు కనీసం ముప్పై నిమిషాలు వాకింగ్ లేదా యోగా చేయాలి. మరియు ముఖ్యంగా స్ట్రెస్ మేనేజ్మెంట్, మెడిటేషన్, దీర్ఘశ్వాస వ్యాయామాలు ఇవి గట్ బ్రెయిన్ కనెక్షన్ని బలపరుస్తాయి. రాజశేఖర్ విషయం చూస్తే ఆయన స్వయంగా ఒక డాక్టర్ అయినా కూడా ఈ వ్యాధి ఆయనను విడిచిపెట్టలేదు. అంటే మనం ఎంత చదువుకున్నా, ఎంత తెలివిగా ఉన్నా మన శరీరం, మన మనసు సరైన రీతిలో నడవకపోతే ఎవరికైనా ఇది వస్తుంది. చాలామంది ఈ వ్యాధి గురించి సిగ్గుపడతారు, ఎవరికి చెప్పాలి, ఇది పెద్ద సమస్య కాదు అనుకుంటారు. కానీ వాస్తవానికి ఇది మన జీవన నాణ్యతను పూర్తిగా మార్చేస్తుంది. ఆందోళన, మూడ్ స్వింగ్స్, డిప్రెషన్స్ ఇవన్నీ కలుస్తాయి. అందుకే ఒకసారి ఈ లక్షణాలు కనపడితే వెంటనే డాక్టర్లను కలవటం తప్పనిసరి. చివరిగా ఫ్రెండ్స్, హీరో రాజశేఖర్ ఇప్పుడు క్రమంగా కోలుకుంటున్నారు. ఆయన మళ్ళీ సినిమాల్లో బలంగా రీఎంట్రీ ఇచ్చే ప్రయత్నంలో ఉన్నారు. మనందరం ఆయనకు త్వరగా పూర్తిగా కోలుకోవాలని కోరుకుందాం. ఇప్పుడు మీరు చెప్పండి, ఇలాంటి స్ట్రెస్ ఆధారిత వ్యాధులు మన సమాజంలో ఎంత వేగంగా పెరుగుతున్నాయి అని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో చెప్పండి. ఇలాంటివి ఇంకా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.